నమస్తే నువ్వు అందరు బాగున్నారా? నేనైతే సూపర్గా ఉన్నాను. ఈరోజు ఒక చిన్న వీడియోతో మీ ముందుకు వచ్చాను. అదే ఏమంటే, వర్షాలు పడుతున్నాయి కదా మొత్తం రాష్ట్రం మొత్తం. మాకైతే సూపర్గా పడుతున్నాయి ఈసారి ముందుగానే వర్షాలు. కాబట్టి ఇంకా పొలం పనులు అయితే స్టార్ట్ అవుతాయి. ఇప్పుడు పల్లెల్లో ఎక్కడ చూడు ఎరువు బండ్లు కట్టింటారు. అందరూ అయితే ఇప్పుడు ఎద్దులు తక్కువగా ఉన్నాయి కాబట్టి ట్రాక్టర్లతో తోలుతున్నారు. కానీ మనకి ఎద్దులు ఉన్నాయి కాబట్టి ఎద్దులతోనే నిదానంగా అయినా తోలుకున్నా మనకి సరిపోతుంది. ఆ విధంగానే మేము మొదటగా ఎద్దులు ఎద్దుల బండి అయితే కట్టినాము. ఇంకా రైతులకి ఎద్దులకైతే వేసవి సెలవులు అయిపోయినట్లే. ఇంకెందుకంటే వర్షాలు వచ్చినాయంటే పొలాలన్నీ రెడీ చేసుకోవాలి కదా విత్తనం వేయడానికి. అందుకనే ఈరోజు మేము ఎరువు బండి కట్టాము. ఇదేనండి, మేము సంవత్సరం నుండి పశువుల పేడ కసువు అంతా కలిపి స్టోర్ చేసుకున్నాము. ఇది ఎండకి ఎండి వానకు నాని బాగా గట్టిపడింది. దీన్ని తవ్వాలంటే ఆషామాషా అయితే కాదు, చాలా కష్టపడాల. గడార్లతోన పారలతోన తవ్వుకొని చూస్తున్నారు కదా, ఆ విధంగా దాన్ని పండ్ల పార అంటారు. దాంతో తవ్వుకొని వేసుకుంటాము. బండి ఫుల్ లోడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ చేనుకి వెళ్ళి అక్కడ చేనులో కుప్పలు కుప్పలు వదులుకుంటాము. మీకు చూపిస్తాను అది కూడా. ఇంకా ఎరువు అనేది ఎంత ముఖ్యమంటే పొలంకి మనకు ఆహారం ఏ విధంగానో మనం పండించే పంటకు కూడా ఈ ఎరువు అనేది అంత ముఖ్యము. ఎరువు వేసిన పొలాలు ఎరువు వేయని పొలాలకి తేడా బాగా కనిపిస్తుంది. ఎందుకంటే ఎరువు వేసిన పొలాలు మంచి దిగుబడి ఇస్తాయి, కొంచెం వర్షాలు ఎక్కువైనా కానీ తట్టుకొని నిలబడతాయి. అదేవిధంగా వర్షాలు తక్కువైతే మాత్రము ఎరువు వేసిన పొలాలే ఫస్ట్ బెట్టుపోతాయి, అంటే తొందరగా ఎండిపోతాయి. ఎందుకంటే దానికి ఆహారం ఎక్కువ ఇచ్చి నీళ్ళు లేకపోతే ఎవరి పరిస్థితి అయినా ఏ విధంగా ఉంటుంది. అదేవిధంగా పొలం కూడా ఎరువు వేసిన పొలం ఖచ్చితంగా మంచి వర్షాలు వస్తేనే అది బాగా తట్టుకొని మంచి పైరు అందిస్తుంది. ఇవన్నీ పల్లెల్లో ఉండే వాళ్ళందరికీ తెలిసి ఉంటుంది. ఈ వీడియోని చూసి పల్లెల్లో వాళ్ళు నవ్వుకోవచ్చు, ఎందుకంటే దీనిని కూడా వీడియో తీసినారు కదా అని. కానీ చాలామందికి అయితే తెలియదు. ఎందుకు చెప్తున్నాను ఈ మాట అంటే, నాకు తెలిసిన వాళ్ళు నా ఫ్రెండ్స్ చాలామంది టౌన్లో వాళ్ళు అనమాట. ఎద్దంటే ఏమో తెలియదు, ఆవు అంటే ఏమో తెలియదు, అలాగే దున్నపోతు అంటే తెలియదు, ఎనుగొడ్డ అంటే తెలియదు, అదేవిధంగా గొర్రె పొట్టేలు అంటే తెలియదు, గొర్రె అంటే తెలియదు. దీని డిఫరెన్సెస్ చాలామందికి తెలియవు. అలాంటిది ఇలా పొలం పనులు, పొలం ముందు ఏం చేస్తాము, పొలం వేసినప్పుడు ఏం చేస్తాము, తర్వాత పొలం తర్వాత ఏం చేస్తాము అనేది చాలామందికి తెలిసిండదు. అందుకనే వాళ్ళ కోసమని చెప్తున్నాను. వేసామండి, బండి అయితే ఫుల్ అయింది. ఎద్దులు అయితే మాట వినడం లేదు. దీనిలో బాగా పెళ్లి కొడుకుని మేపినట్లు మేపినాం కదా, ఒక రెండు నెలలు బాగా మనుషుల మీద కాలు దువ్వి వచ్చేటివి. ఇప్పుడు ఒక్కసారి ఎండకు కడితేనే తట్టుకోలేకపోతున్నాయి పాపము. మామూలే, తప్పదు. వీటిని మేపి ఇంట్లో పని పెడితే మాత్రము మనకి సినిమా చూపిస్తాయి. అందుకే వీటికి పని ఉంటేనే మన మాట వింటాయి. అందులోనూ ఎరువు బండి అనేది ఆషామాషా కాదు. మామూలు ఎద్దులు ఇగ్గడానికే ఇబ్బంది పడతాయి. గిత్తలు అయితే ఈజీగానే పోతాయి. కాకపోతే ఇవి కొన్నాళ్ళు రెస్ట్ తీసుకున్నా కాబట్టి ఈ విధంగా ఇబ్బంది పడుతున్నాయి. ఒక రోజు రెండు రోజులు పోతే అవే అలవాటు పడతాయి. ఇది మొత్తం పదమూడు బండ్లు అయిందండి ఈసారి. లాస్ట్కి కంప్లీట్ అయినప్పుడు తెలిసింది. అదే చెప్తున్నా కదా, మళ్ళీ దీనిలోకి వచ్చాను. పొలాల గురించి తెలియని వాళ్ళు చాలామంది ఉంటారు, వాళ్ళకే తెలుసుకుంటారని ఒక చిన్న వీడియో. తెలిసిన వాళ్ళు అయితే జస్ట్ నవ్వి వదిలేసుకోండి, తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే తెలుసుకుంటారు. మా పొలం అయితే ఇక్కడ మా వామదొడ్డి నుంచి దాదాపు ఒక కిలోమీటరు కిలోమీటర్న్నర ఉంటుంది. ఇక్కడ ఇక్కడ ఎక్కడానికి పాపం చాలా ఇబ్బంది పడతాయి. అందుకనే కొంచెం ఎరువు కూడా చల్లిపోయింది ఇక్కడ. అది నేను తొక్కినాను. నాకేం నేనేం అంత పెద్ద పనివంతుడిని అయితే కాదు, కానీ చిన్నప్పటి నుంచి వ్యవసాయ కుటుంబంలో చూసి పెరిగిన వాడిని అంత మాత్రమే. నాకు ముఖ్యంగా జాబ్ మీద నేను ఆధారపడి బతుకుతున్నాను కాబట్టి ఈ పనిని నా ఖాళీ సమయంలోన ఇంటి దగ్గర ఉన్నప్పుడు మాత్రమే నేను చేస్తాను. ఇక్కడ మా పొలంలో ఎప్పుడూ ఇవైతే దర్శనమిస్తుంటాయి జుంకలు. ఈ జుంకల బెడద తట్టుకోవడం చాలా కష్టం అయిపోయింది ఈ మధ్యకాలంలో. నా చిన్నప్పుడు ఇంత జుంకలు లేవు, కానీ ఇప్పుడు మాత్రం ఫుల్గా జుంకలు వచ్చేసినాయి. పంటలు మొత్తం ఇవే నాశనం చేసేస్తున్నాయి. ఒక్కరే వేసినామంటే మాత్రం సినిమా చూపిస్తాయి. అందరూ వేస్తే అక్కడ కొంచెం అక్కడ కొంచెం తినేసి వదిలేసి వెళ్తుంటాయి. ఈ విధంగా పొలంలో అయితే మనము ఎరువు కుప్పలు వదులుకుంటాం అన్నమాట. మొత్తం పొలం అంతా ఒకే చోట వదులుకోకున్నట్ల లైన్గా పొలం అంతా సరిపోయే విధంగా కుప్పలు కుప్పలు వదిలేసుకుంటే ఒక టూ డేస్ ఆగిన తర్వాత దాన్ని మొత్తం పొలం అంతా చల్లుకుంటాము. చల్లుకైనాక వర్షం వచ్చిందంటే ఆ ఎరువు అనేది బాగా కుళ్ళిపోతుంది కదా, అప్పుడు మనము మడకలు దున్నుకున్నామంటే పొలంలోకి లోపలికి ఆ ఎరువు అనేది వెళ్ళి భూమి అనేది మంచి సారవంతంగా తయారవుతుంది. ఇవన్నీ చాలామందికి తెలియదు టౌన్లో వాళ్ళకి, అందుకోసమే చెప్తున్నాను.
నేను ఎందుకు ఇవన్నీ చెప్తున్నానంటే మన ఛానల్ పేరే విలేజ్ లైఫ్ కాబట్టి విలేజ్లో జరిగే ప్రతి పనిని ప్లస్ అగ్రికల్చర్ గురించి నాకు తెలిసిన విషయాలు ఖచ్చితంగా నా వీడియోలో అయితే చెప్తాను. దాన్ని ఎవరు ఎలా ఏ విధంగానో అర్థం చేసుకొని ఏమి ఇబ్బంది లేదు. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే తెలుసుకుంటారనే ఒక చిన్న తాపత్రయము. ఇంకా నా వీడియోల్లో చాలా చెప్పాలనుకుంటున్నాను అగ్రికల్చర్ గురించి. చిన్న చిన్నవైనా కానీ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్దాం అనుకుంటున్నా. వ్యవసాయంలో వాడే పనిముట్లు కానీ, ఎప్పుడు ఏ ఏ విధంగా యూజ్ చేస్తారు, ఏ టైంలో ఎలా పనులు జరుగుతాయి అనేది మొత్తం ఒక వీడియోలో చెప్పాలనుకుంటున్నాను. మీరు నాకు కొంచెం సపోర్ట్ ఇస్తే, నా ఛానల్ని కొద్దిగా సబ్స్క్రై సబ్స్క్రైబ్ చేసుకొని ఎంకరేజ్ చేసినారంటే ఖచ్చితంగా పొలం పనుల గురించి కానీ నాకు తెలియకపోయినా తెలుసుకొని మీకు అందరికి తెలియజేయడానికి అయితే ప్రయత్నిస్తాను. ఇదే అండి మొత్తానికైతే పొలంలో ఈరోజు బండి తోలేసి వచ్చేసినాము. ఇంకా తర్వాత రోజుకు మూడు బండ్లు చొప్పున తోలినాము. మూడు రోజుల్లో అయిపోయింది. ఒకటే రోజే తోలాలంటే చాలా ఇబ్బంది పడిపోతున్నాము. మేమే రెస్ట్ తీసుకొని ఆ బండికి ఎరువు వేయాలంటేనే చాలా ఇబ్బంది పడతాము. అట్లాంటిది పాపం అంత దూరం ఇవి మోసుకొని వెళ్ళి అక్కడ వేసి రావాలంటే ఇవి ఇంకా చాలా ఇబ్బంది పడిపోతున్నాయి. కాబట్టి అందుకనే రోజుకో మూడు బండ్లని చాలా అనుకున్నాము. రైతు పని అనేది ప్రతి దాంట్లోనే కష్టం ఉంటుందండి. ఫస్ట్ పొలం చేసుకునే రెడీ చేసుకునే ముందు నుంచి ఇత్తనం ఇంటికి వచ్చి అమ్ముకునేంత వరకు ప్రతి దాంట్లోనే కష్టపడాల్సిందే, తప్పదు. ఆ కష్టం తగ్గట్టు ప్రతిఫలం వచ్చినప్పుడే ఆనందమవుతుంది. కానీ కొన్ని సంవత్సరాల నుంచి పంటకు తగ్గట్టు రేటు రావడం లేదు, ప్లస్ కష్టానికి తగ్గట్టు లాభము లేదు. అందుకే రైతులు చాలామంది ఆ వృత్తిని వదిలేసుకొని వేరే వేరే పనుల్లోకి వెళ్ళిపోతున్నారు. కానీ నాకు తెలిసినంత వరకు అయితే నేను చెప్పేది ఒకటే, ప్రతి ఒక్కరూ వ్యవసాయం గురించి అయితే తెలుసుకోవాలా. ఎందుకంటే రాబోయే కాలంలో వ్యవసాయం చేసే వాళ్ళు చాలా తక్కువ అయిపోతారని నా అనుమానం. అందుకనే మినిమం నాలెడ్జ్ తెచ్చుకుంటే దాని గురించి ఖచ్చితంగా రేపొద్దున మన ముందు తరాలకు కూడా మనము తెలియచేసిన వాళ్ళు అవుతాము. ఇదండి ఈ వీడియో. ఏదో చేయాలనిపించింది, అందరు తెలుసుకుంటారు అని. దీన్నైతే తెలిసిన వాళ్ళైతే ప్లస్ నాకు తెలిసిన వాళ్ళు, నా బంధువులు కానీ స్నేహితులు కానీ మీకు దీని గురించి బాగా తెలిసి ఉంటుంది కాబట్టి లైట్ తీసుకోండి, కామెడీ చేయొద్దండి మళ్ళీ.
నాకు ఇప్పుడు నా ఛానల్కి సంబంధించి రెండు వందల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. అందులో ఒక ఇరవై ముప్పై మందికి అయినా ఈ విషయాలన్నీ తెలుస్తాయని అనుకుంటున్నాను. వాళ్ళ కోసమే చేస్తున్నాను. అందుకనే వీడియో చూసి సబ్స్క్రైబ్ చేసుకోకుండా వాళ్ళు ఎవరైనా ఉంటే కొంతమంది అయినా చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోలు అయితే చేస్తుంటాను. ఇంకేమండి, అదే అబ్బా వీడియో అయితే ఏదో చేయాలనిపించింది చేసినాను. తెలుసుకునే వాళ్ళు తెలుసుకుని ఉంటారు. Okay, thanks for watching. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.